ఏకశిలాపురాధామా స్తోమదయాంభోది సోమసుందరనామా నీ కారుణ్య కటాక్షం దాగల్పగలదే Vontimitta దశరథరామ. శ్రీ కోదండరామస్వామి దేవస్థానం, Vontimitta, కడప జిల్లా. ఈ యొక్క దేవస్థాన మహత్యం ఏమనగా, ఇక్కడ శృంగి మహర్షి, మృకుండ మహర్షి అనే ఇద్దరు ఋషులంతా యజ్ఞయాగాలు హోమాలను చేస్తూ ఉంటే ఈ యొక్క ప్రాంతాన్ని ఉన్నటువంటి రాక్షసంతా వచ్చి అడ్డగిస్తూ ఉన్నారన్నమాట. పూజా కైంకర్యాలు హోమాలు జరగకుండా అలా అడ్డగిస్తుంటే ఈ యొక్క ప్రాంతాన్ని నుంచి అయోధ్యకి వెళ్ళి రాముల వారిని ప్రార్థిస్తే రాముల వారు లక్ష్మణస్వామి సీతాదేవి వచ్చి ఈ యొక్క ప్రాంతాన ఉన్నటువంటి రాక్షస సంహారం అంతా చేసి ఇక్కడే నివసించి వెళ్తారండి. ఆ యొక్క ఋషులు మీరు ఇక్కడే ఉండండి స్వామి అని ప్రార్థిస్తే నేను ఉండలేను, నా యొక్క స్వరూపంగా వెలుస్తానని చెప్పి ఈ విధంగా వెలిసి తిరిగి మళ్ళీ అయోధ్యకి వెళ్ళిపోతారు. దీన్ని త్రేతాయుగంలోనే జామవంతుల వారు ఆరాధించి ప్రాణప్రతిష్ఠ చేశారు. సీతాదేవి రాముల వారు అరణ్యవాసానికి పోకముందే, రామాయణం జరగకముందే ఈ యొక్క ప్రతిష్ఠ జరిగింది. అప్పటికింకా హనుమంతుల వారు పరిచయం కాలేదు కాబట్టి సన్నిధిలో హనుమంతుల వారు ఉండరండి. రామ లక్ష్మణ సీత మాత్రమే ఉంటారు. ఈ యొక్క గ్రామానికి Vontimitta అని పేరుంది. వంటడో మిట్టడనే ఇద్దరు బోయవాళ్ళు అన్నతమ్ములు దొంగతనాలు చేసి లోపల దాచుకుంటూ ఉంటే స్వామివారు ప్రత్యక్షమైన సేవా భాగ్యం చేయండి అయ్యా, మీరు మంచిగా మారండి అని మంచి విషయాలు బోధిస్తే వారు మారి యొక్క దేవాలయం ఉందని చెప్పి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో చెప్తూ వస్తారు. అప్పటి నుంచి భక్తులు రావడం, టెంకాయ కొట్టడం, పూజ చేస్తూ వస్తారు. వాళ్ళ ద్వారా మన అందరికీ తెలిసింది కాబట్టి గ్రామానికి Vontimitta అని పేరు ఏర్పడింది. ఈ మహత్యమంతా విని పదకొండవ శతాబ్దంలో చోళరాజు కట్టించారండి. గుడి కట్టి వెయ్యి సంవత్సరాలైంది. అప్పటి నుంచి స్వామివారికి పూజా కైంకర్యాలు జరుగుతున్నాయి. స్వామివారికి ప్రతి శనివారం పూట అభిషేక కార్యక్రమం జరుగుతుంటుంది. ప్రతి పౌర్ణమి పూట స్వామివారి యొక్క కళ్యాణోత్సవం జరుగుతుంది. శ్రీరామనవమి నుంచి పది రోజులు స్వామివారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటాయి. జై శ్రీరామ్.